సోషల్ మీడియాలో వైసీపీ అధినేత ఏపీ మాజీ సీఎం వైఎస్ జగన్ పై, అలాగే వైసీపీ మాజీ మంత్రులపై, మహిళా నేతలపై అసభ్యకరమైన పోస్టులు పెడుతున్న వారిపై చర్యలు తీసుకోవాలని కోరుతూ తాడేపల్లి పోలీస్ స్టేషన్లో వైసీపీ నేతలు లిఖితపూర్వకంగా అందజేసిన ఫిర్యాదులకు తాడేపల్లి పోలీసులు స్పందించారు. ఇప్పటి వరకు వైసీపీ నేతలు 9 ఫిర్యాదులు ఇవ్వగా 6 ఫిర్యాదులపై తాడేపల్లి పోలీసులు కేసు నమోదు చేశారు. ఈ నేపథ్యంలో కేసుల కాపీలను తీసుకునేందుకు గురువారం వైసీపీ నేతలు తాడేపల్లి పట్టణ పోలీస్ స్టేషన్ కు వచ్చారు. ఈ సందర్భంగా YSRCP గ్రీవెన్స్ సెల్ రాష్ట్ర ఉపాధ్యక్షులు నారాయణమూర్తి మీడియాతో మాట్లాడారు. తాడేపల్లి పోలీస్ స్టేషన్ కు వచ్చిన వారిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర గ్రీవెన్స్ అధ్యక్షులు Ankamreddy Naganarayanamurthy, advocate Venkatanarayana Reddy, high court advocate Rangareddy, రాష్ట్ర బూత్ కమిటీల అధ్యక్షులు కొండమడుగుల సుధాకర్ రెడ్డి, రాష్ట్ర ఎస్సీసీఎల్ వర్కింగ్ ప్రెసిడెంట్ కొమ్మూరి కనకారావు, రాష్ట్ర సెక్రటరీ కొలుసు మోహన్ యాదవ్, రాష్ట్ర ఎస్సీసీఎల్ ప్రధాన కార్యదర్శి ముదిగొండ ప్రకాష్, గంజి షణ్ముఖ్, నరేందర్ రెడ్డి, ఓబుల్ తదితరులు ఉన్నారు.
ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారి మీద కానివ్వండి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లీడర్ల మీద అనుచితంగా, హేళనగా, వాళ్ళ పరువును భంగపరిచే విధంగా, వాళ్ళ పేరుని చెడ్డగా చిత్రీకరిస్తూ సోషల్ మీడియాలో పెట్టిన కేసులన్నీ కూడా తాడేపల్లి పోలీస్ స్టేషన్లో మరి సీఏ గారికి మనం కంప్లైంట్ చేయడం జరిగింది. గత నెల రోజులుగా ఇప్పటివరకు 9 కంప్లైంట్లు ఇచ్చాము. ఇక్కడ 9 కంప్లైంట్లకి నేను ఇచ్చిన 6 కంప్లైంట్లకి ఇవాళ మరి ఇప్పటి వరకు వాళ్ళు కేసుని రిజిస్టర్ చేయలేదు. చేయకపోతే మేము నిన్న మళ్ళీ వచ్చి రిక్వెస్ట్ చేయడం జరిగింది. చట్టం అనేది అందరికీ సమానమైన ఇది సిఐ గారు, దయచేసి దాన్ని ఇంప్లిమెంట్ చేయండి, న్యాయం జరిగేటట్టు చూడండి. మేము కంప్లైంట్లు ఇచ్చాం, దానికి మీరు కేసు రిజిస్టర్ చేయలేదు, దయచేసి దాని మీద యాక్షన్ తీసుకోవాలి మీరు అని చెప్తే, దాంతోపాటు మేము ఈ కాపీలన్నీ కూడా ఎస్పీ గారికి కూడా పంపించడం జరిగింది. రిజిస్టర్ పోస్టులు పంపించాం, దాని యొక్క రిసిప్ట్లు కూడా మా దగ్గర ఉన్నాయి. ఆ విషయం కూడా చెప్పడం జరిగింది. అది జరగకపోతే, ఇప్పుడు కూడా మీరు కేసు కట్టకపోతే మేము న్యాయస్థానాన్ని కూడా ఆశ్రయిస్తాం, దాని మీద ప్రైవేట్ కంప్లైంట్లు కూడా ఇవ్వడానికి మేము సిద్ధంగా ఉన్నామని చెప్పడం జరిగింది. మరి నిన్న మాకు కేసు ఫైల్ చేస్తాం మేము, మీరు ఇచ్చిన కంప్లైంట్ అన్నిటికీ కూడా రిజిస్టర్ చేసి కేసు కడతామని చెప్పడం జరిగింది. ఈరోజు నాకు నేను ఇచ్చిన 8 కంప్లైంట్లకు గాను దాంట్లో 6 కంప్లైంట్లకి ఇవాళ కేసులు ఫైల్ చేశారు. ఫైల్ చేసి మాకు రిసిప్ట్ ఇవ్వడం జరిగింది 6 కంప్లైంట్లు కూడా. మిగతా 3 కూడా మరి చేస్తామని చెప్పేసి చెప్తా ఉన్నారు. ఎఫ్ఐఆర్ చేసి సాయంత్రానికి మళ్ళీ ఇస్తామని చెప్పేసి అన్నారు. దయచేసి మీరు ఇంత జాప్యం జరిగినప్పటికీ మీరు కేసు కట్టారు, చాలా లేట్ చేసి.
దాని మీద విచారణ చేసి మాకు కావాల్సింది ఏదో కాపీలు ఇచ్చేసాము చేతులు దులుపుకున్నాం అనేది కాదు, చట్టబద్ధంగా మీరు చర్యలు తీసుకోండి. ఏదైతే వాళ్ళు ముసుగులో ఒక వేరే వేరే పేర్లు రాసి ఆ పేర్ల ముసుగులో ఐటీడీపీ వాళ్ళంతా కూడా ఇవన్నీ చేస్తున్నారని చెప్పేసి మేము చెప్పడం జరిగింది. దాన్ని మీరు కఠినంగా వ్యవహరించి మీరు విచారణ చేసి లోతుగా విచారణ చేసి కఠినంగా వ్యవహరించాలి. దాని మీద వాళ్ళందరినీ కూడా కనిపెట్టాలి. దీంట్లో సంబంధం ఉన్న ప్రతి ఒక్కరిని కూడా కనిపెట్టి వాళ్ళని శిక్షించాలి. మీరు కేసులు కట్టి వాళ్ళని విచారణ చేసి శిక్షించాలి అని చెప్పేసి కోరడం జరిగింది. సిఐ గారు చట్టపరంగా మేము వ్యవహరిస్తామని చెప్పేసి అన్నారు. ఆ విధంగా ముందుకి వాళ్ళందరినీ అరెస్ట్ చేసే కార్యక్రమం జరుగుతుందని మేము ఆశిస్తూ ఉన్నాం. మరి వచ్చే రోజుల్లో ఇట్లాంటి పోస్టులు పెట్టకుండా పరుగు భంగం కలిగించే విధంగా వాళ్ళ యొక్క ఉన్నతమైన స్థానంలో ఉన్న వాళ్ళు ఉన్నారు. వాళ్ళంతా కూడా మినిస్టర్గా చేసిన వాళ్ళు, ముఖ్యమంత్రిగా చేసిన మన జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళని హేళనగా, పరువును తగ్గించే విధంగా, నీచంగా, నిజం చెప్పాలంటే సభ్య సమాజం సిగ్గుతో తల దించుకునే విధంగా ఆ పోస్టులు అవి ఉన్నాయి. ఇది కరెక్ట్ కాదని చెప్పడం జరిగింది. దాని మీద కఠినంగా వ్యవహరిస్తారని చెప్పి మేము భావిస్తూ ఉన్నాం. వాళ్ళని శిక్షిస్తారని భావిస్తూ ఉన్నాం.